Vanamali వీక్షకులకు నమస్సులు. ప్రకృతి మాత కల్పించినటువంటి తమస్సులో తనువులు మరచి ఆదమరచి సేద తీరుతున్నటువంటి జీవులను మరలా మేల్కొల్పి కార్యోన్ముఖులను చేసేందుకు తూర్పు వాకిట తన వేల కిరణాల వదనాన్ని దర్శింపచేసేందుకు సిద్ధపడుతున్నటువంటి సూర్యభగవాన్ని స్మరిస్తూ ఈ పద్యం. తలుపు తీయుమోయి దారుణీ బాంధవ, తలుపు తీయుమోయి దారుణీ బాంధవ, పిలుపు నాలకించి పలుకుమోయి, పిలుపు నాలకించి పలుకుమోయి, మలుపుగాదె మహిని మహనీయమౌ కాంతి, మలుపుగాదె మహిని మహనీయమౌ కాంతి, నీదు దర్శనాన నిలుచు జగతి, నీదు దర్శనాన నిలుచు జగతి. ధన్యవాదములు.